హాయ్ అండి, నమస్తే. Welcome to Vasantha's Jaladi vlogs. ఈరోజు వీడియోలో మనము వారానికి సరిపడా టిఫిన్కి కావాల్సినవి మనం ఎలా రెడీ చేసుకుంటానో నేనైతే ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. వారం అంతటిలో హడావిడి లేకుండా ఎప్పటికప్పుడు వేసుకోవడానికి టెన్షన్ లేకుండా హడావిడి లేకుండా అప్పటికప్పటికి వేసుకోవడానికి వారానికి సరిపడా చట్నీకి పప్పులైతేనేమి, టిఫిన్కి దోశ పిండి, ఇడ్లీ రవ్వ అవన్నీ కూడా నేను ఎలా కలుపుకుంటానో ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను పప్పులన్నీ కూడా ఇలాగ వేపి పెట్టుకుంటాను. వారానికి సరిపడా 2 రకాల పొడులు అయితే రెడీ చేసి పెట్టుకుంటాను. ఎండుమిరపకాయలు, పప్పులు, వేరుశనగ పప్పులు ఇవన్నీ కూడా వేపి పక్కన పెట్టుకొని పొడి చేసి డబ్బాలో స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. చూడు, వేరుశనగ పప్పులు వేగుతున్నాయి కదా, సిమ్లో ఫుల్గా సిమ్లో పెట్టేసి ఇలాగా లైట్గా వేపుతూ ఉంటే పచ్చివాసన అంతా పోయి చేత్తో పట్టుకుంటే పై పొక్కంతా వచ్చేస్తుంది. అప్పుడే బాగా వేగినట్టు లెక్క. చూసారు కదా, సిమ్లోనే పెట్టి ఈ విధంగా వేపాలి. వేపి పెట్టేసినాక పక్కన తీసి పెట్టేసుకొని చల్లార్చుకొని డబ్బాలో తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. మార్నింగ్ లేచి చట్నీకి అప్పటికప్పటికే వేపి చట్నీ చేయాలంటే లేట్ అయిపోతుంది కదా, స్కూల్కి వెళ్ళాలన్నా బాక్స్ రెడీ చేయాలన్నా, అందుకని చెప్పి ఇలాగ వేపేసి బాక్స్లో తీసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ లేచి కొంచెం పప్పులు తీసుకొని 2 పచ్చిమిర్చి తీసుకొని మిక్సీకి వేసి చట్నీ రెడీ చేసుకోవడమేను. 2 నిమిషాల్లో అయితే చట్నీ రెడీ అయిపోతుంది మార్నింగ్కి. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని నీట్గా వేపుకోవాలి. ఈ పప్పులు ఎంత బాగా వేగితే చట్నీ కూడా అంత మంచి తినేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్తోనే టిఫిన్ హ్యాపీగా తినేసేయచ్చు. చూసారు కదండి, పప్పులన్నీ కూడా వేపేసుకున్నాను. సాయిపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేపుకొని పక్కన ఒక పొడిలాగా చేసుకుంటున్నాను. చూసారు కదా, సాయిపప్పు అంటే పుట్నాల పప్పు అంటారు కదా, కొంతమంది అయితే పుట్నాల పప్పు అంటారు, కొంతమంది సాయి పప్పు అంటారు. మా నెల్లూరులో అయితే మేము దీన్ని సాయి పప్పు అనే అంటాము. సాయిపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవన్నీ కలిపి అది వేపి పక్కన పెట్టేసుకున్నాను. ఇది ఒక రకమైన అది పొడిలాగా తయారు చేసుకుంటాను. చట్నీలోకి, దోశలకి, ఇడ్లీలోకి అయితే సూపర్గా ఉంటుంది ఇది. ఇది ఒక రకంగా కొంచెం సాల్ట్ వేసేసి చూసుకొని వేసుకోవచ్చు. సాల్ట్ అయితే సాల్ట్ వేసేసుకొని ఒక 2 సార్లు 3 సార్లు మిక్సీ పట్టేస్తే మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా అయితే తీసుకోవాలి. మరీ మెత్తగా అయిపోయింది అనుకోండి, తినేటప్పుడు కూడా అంత టేస్ట్ అనిపించదు. మనం చేత్తో పట్టుకుంటే కొంచెం కరకర లాగే ఉండేలాగా చూసుకోవాలి. 1-2 సార్లు మాత్రమే మిక్సీ పట్టేసి ఒకసారి చూసుకోవాలి, మనకి ఎలాగైతే కావాలో అలాగ చూసుకోవాలి.
చూసారు కదా, కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అట్లాగా వేసాను. అప్పటికే బాగా మెదిగిపోయింది కదా. దాంట్లో కొంచెం ఒక తెల్లగడ్డ వెల్లుల్లిపాయ తీసుకొని వేసేసుకొని పొడిని తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా అయితే చేసుకోకూడదు, తినేటప్పుడు అంతగా అనిపించదు, మనకు బాగుంది అనిపించదు. ఇలా ఉంటే చాలు. ఒక వెల్లుల్లిపాయ తీసుకొని పొట్టుతో సహా వేసేసుకుంటే సరిపోతుంది. మన వెల్లుల్లిపాయ ఎంత వేసుకుంటే పొడి అంత మంచి స్మెల్ వస్తుంది, అంత మంచి వాసన వస్తుంది. చూడ్డంగానే ఆ వాసనతోనే మనం కడుపు నిండిపోయినట్టు అనిపించేస్తుంది. చూసారు కదా, మళ్ళీ ఒక్కసారి తిప్పేస్తే అయిపోయింది. దాన్ని తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవడమేను. చూసారు కదా, ఈ విధంగా చేసుకొని మరి మెత్తగా కాకుండా ఇట్లా చేసుకొని ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి. వెంటనే డబ్బాలోకి తీసి పెట్టేసామంటే అది కొంచెం తడి తడిగా ఉంటుంది. అందుకని ప్లేట్లో తీసి పెట్టి కొంచెం ఆరనిచ్చిన తర్వాత డబ్బాలో తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఉప్పు చూసుకొని ఒకేసారి ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా ఇంకొకసారి మిక్సీకి వేసేసుకొని తీసుకోవాలి. పొడంతా అయిపోయినాక సాల్ట్ వేసామంటే అది కొన్నిసార్లు కలవదు, అందుకని చెప్పి ఒకసారి సాల్ట్ వేసినాక ఇంకొకసారి తిప్పేసామంటే అది సాల్ట్ అంతా కూడా పొడంతా స్ప్రెడ్ అయిపోతుంది, బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాము. సాటర్డే ఈవినింగ్ నేను చేసే పనులండి, వారానికి సరిపడా టెన్షన్ లేకుండా చేసుకుంటాను. ఇవి వచ్చి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కందిపప్పు, మినపప్పు, ఇవన్నీ పప్పులు అన్నీ కలిపి ఇంకో రకంగా చేసుకుంటాను. 2 రకాల పొడులు రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఒకవేళ చట్నీ చేసేంత టైం లేకపోయినా ఇవైతే వేసేసుకొని తినేస్తారు కదా అని చెప్పే ఉద్దేశంతో ఇవి రెడీ చేసి పెట్టేసుకుంటాము. ఒకవేళ మనం మనకు కొంచెం బద్ధకం అయ్యి లేవలేకపోయినా, చట్నీ చేసేంత టైం లేకపోయినా ఇవైనా వేసేసుకొని తినేస్తారని చెప్పే ఉద్దేశంతో 2 రకాల పప్పులు అయితే చేసి పొడులు చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇది కూడా సేమ్ అంతే అండి. ఎండుమిర్చి కదా, త్వరగా మెదిగిపోతుంది. ఒక 2 మినిట్స్ వేసామంటే మెదిగిపోతుంది. దీన్ని కూడా మరీ పొడిలాగా చేసుకోకూడదు. మరీ పొడిలాగా చేసామంటే అది దగ్గరకు వచ్చేస్తుంది, మెత్తబడిపోతుంది, తడి తడిగా ఉంటుంది. అప్పుడు వేసుకోవడానికి దోశలోకి వేసుకొని ఇడ్లీలోకి వేసుకొని తినడానికి కూడా అంత బాగా అనిపించదు. చూసారు కదా, ఇది కూడా అట్లాగే కొంచెం బరక బరకగా వస్తే చాలు. దీంట్లో కూడా ఒక ఉల్లిల్లిపాయ తీసుకొని వేసేసి తీసి ప్లేట్లో పెట్టి ఆరబెట్టేయాలి.
చూసారు కదా, దాంట్లో ఒక్కొక్క వెల్లుల్లిపాయ, దీంట్లో ఒక్కొక్క వెల్లుల్లిపాయ వేసి తీసి పెట్టేశాను. ఇది కూడా సేమ్ అలాగేనండి. ఇది కూడా కొంచెం ఆ తెల్లగడ్డ ఆ వెల్లుల్లిపాయ నలిగేంత వరకు ఒక 1 మినిట్ అట్లా తిప్పేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇంకొకసారి తిప్పేసామంటే రెండు రకాల పొడులు రెడీ. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటా స్పూన్ తీసుకొని మధ్య మధ్యలో ఇట్లా కలియబెడతా ఉండాలి, లేకపోతే మిక్సీ అడుగున గట్టి పడిపోతుంది, తడి తడిగా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా తీసి పెట్టేసుకొని కొద్దిసేపు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వాటిలో ఉన్న తడంతా కూడా ఆరిపోతుంది. అప్పుడు డబ్బాలోకి తీసి పెట్టామంటే డబ్బాలు పొడి పొడిగా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినడానికి బాగుంటుంది, తడి లేకుండా. ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒకటి సాయి పప్పుల పొడి, ఇంకొకటి పప్పుల పొడి. చూసారు కదా, వేరుశనగ పప్పు కొంచెం సాయి పప్పు వేసాను. అవి కూడా బాగా దోరగా వేపుకొని చూడండి, పట్టుకుంటే పొట్టు ఊడేలాగా వేపుకుంటే చాలు. చూసారు కదా, ఈ విధంగా వేపుకుంటే చాలు. నేను కొన్ని అయితే వేపాను, వారానికి సరిపోతుంది కదా అని చెప్పేసి కొన్ని మాత్రం వేపాను. ఈ విధంగా తీసుకొని డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవడమే. మార్నింగ్ లేసి వెంటనే మనకు కావాల్సినంత వరకు తీసుకొని మిక్సీ వేసుకొని చట్నీ రెడీ చేసి పెట్టుకోవడం ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా చేస్తాను నేను. సాటర్డే ఈవినింగ్, శనివారం ఈవినింగ్ నాకుండే రొటీన్గా చేసే పనులండి ఇది. ఇవేం ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు, బయట పెట్టేసుకోవచ్చు. ఇవి పాడైపోయాయి కాదు కాబట్టి బయటే పెట్టేసుకోవచ్చు. పొడులు కొనాలన్నా కానీ ఎక్కువ మనీ అవుతుంది కదా, అదే మనం రోజు చేసుకునే పనులే కొద్ది ఒక 10 మినిట్స్ వీటి కోసం వెయిట్ కేటాయించామంటే మనమే ఇంట్లో రెడీ చేసుకొని మనకు నచ్చిన విధంగా మనం రెడీ చేసుకొని తినొచ్చు కదా అని చెప్పే ఉద్దేశంతో నేనే రెడీ చేసుకుంటాను. బయట అయితే ఏమి కొనము, అన్నీ కూడా ఇంట్లోనే రెడీ చేసి పెట్టేసుకుంటాం. ఇలాగ డబ్బాలో తీసి పెట్టేసుకుని కొంచెం తడంతా ఆరిపోయింది కదా, ఆ తడి ఆరిపోయిన తర్వాత ఈ డబ్బాలోకి తీసి పెట్టేసుకున్నామంటే మనం ఎప్పుడు మూత తీసినా సరే పొడి పొడిలాగే ఉంటుంది, తడి ఏమాత్రం ఉండదు.
దోశలోకి కారం వేసుకొని కొంచెం నెయ్యి కానీ చల్లుకొని తిన్నామంటే అబ్బా టేస్టే వేరు కదా. ఇలాగే డబ్బాల్లో తీసి పెట్టేసుకుంటాను. ఈ వారానికి అయిపోతుందా పొడి అంటే మనం తినేదాన్ని బట్టండి. మనమైతే కొంచెం వేసుకుంటాం, పిల్లలైతే వాళ్ళకి నచ్చినట్టు వేసుకొని పడేస్తారు కదా, వాళ్ళకి మనం వేసినా నచ్చదు. చూసారు కదా, ఈ విధంగా 3 డబ్బాలు రెడీ చేసుకొని చట్నీకి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. వారానికి సరిపడా చట్నీకి రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఇడ్లీకి దోశకి రెడీ చేసి పెట్టుకోవాలి. మా పిల్లలు ఒకరోజు ఒక చేసామంటే ఇడ్లీ 2 రోజులు వరుసగా ఇడ్లీ పెట్టామంటే దోశ కావాలంటారు, 2 రోజులు దోశ వేసి ఇచ్చామంటే ఇడ్లీ కావాలంటారు. ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి రెండింటిని కూడా ఒక అర కేజీ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. దానికి సరిపడా మినపప్పు, కొంచెం మెంతులు వేసాను, అటుకులు కొంచెం వేసానండి. నాన్న మిక్సీకి వేసే ముందు కొంచెం అటుకులు అయితే వేసాను. దీనివల్ల కొంచెం స్మూత్గాను మెత్తగా గాను ఇడ్లీ ఉంటుంది. అవి రెండు కూడా మిక్సీకి వేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇట్లాగా మిక్సీ మనం ఇంట్లోనే కలుపుకోవడం వల్ల వారానికి సరిపడింది మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల పాడవదు, స్మెల్ రాదు, పులిసిపోయిన స్మెల్ అయితే అస్సలు రాదు. ఇప్పుడు మిక్సీకి వేస్తున్నాను కదా, ఈ నైట్ అంతా కూడా బయటే ఉంచేస్తాను. దోసపిండి కానీ ఇడ్లీ రవ్వ కానీ అవి కొంచెం పులుస్తాయి. పులిసిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఆ వారం అంతట్లో మనం ఎప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి దోశ వేసుకున్నా ఇడ్లీ పెట్టుకున్నా మరీ పులిసిపోయిన స్మెల్ అయితే రాదు, బాగుంటుంది. ఈ దోశ పిండికి మినపప్పు నానేసాను కదా, దాంట్లో కూడా కొంచెం అటుకులు వేసాను. అటుకులు వేయడం వల్ల స్మూత్గా మెత్తగా వస్తాయి దోశలు. 2 కేజీల రేషన్ బియ్యం తీసుకొని ఈ విధంగా మిషన్ పట్టించాను. బాగా కడిగి కొంచెం తడారే వరకు ఆరబెట్టేసి బియ్యాన్ని ఇలా మిషన్ పట్టించాను పిండిని. మినపప్పు మాత్రము నేను మిక్సీకి వేసేసుకుంటున్నాను. ఇదంటే కొంచెం మిషన్ పట్టించిన పిండిని కొంచెం నీళ్ళు వేసి అది బాగా కొంచెం సేపు ఉడకబెట్టించాను. ఉడకబెట్టడం వల్ల, ఇది వేయడం వల్ల కూడా కొంచెం బాగుంటుంది, దోశ స్మూత్గా మెత్తగా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కదా, కొంచెం మనకు బాగుండాలి కదా అని చెప్పే ఉద్దేశంతో, పిల్లలకు కూడా కొంచెం మెత్తగా ఉంటుందనే ఉద్దేశంతో ఇది కూడా ఒక చిన్న బౌల్ నిండా తీసుకొని ఈ విధంగా ఉడకబెట్టేసి మినప్పప్పు మిక్సీకి వేసుకున్నాం కదా, అది ఈ పిండి రెండింటిని కలిపి ఇడ్లీ దోశ పిండిలో వేసేసి బాగా కలిపేసాను.
కింద నుంచి అంతా కూడా కింద బియ్య పిండి ఉంటుంది కదా, ఈ బియ్య పిండి ఈ మినప్పప్పుకి ఈ పిండికి అంతా కలిసేలాగా ఒక 10-15 నిమిషాల పాటు కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇట్లా మనం కలుపుకోవడం వల్ల మన ఇంట్లోనే రెడీ చేసుకోవడం వల్ల మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు. మినప్పప్పు అయితే నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను, మనకి ఇంట్లోకే కదా అని చెప్పే ఉద్దేశంతో కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను మినపప్పు. ఇలాగా రెడీ చేసుకోకపోతే పడుకో నాన్న, పడుకో పడుకో. ఇలాగా టిఫిన్కి రెడీ చేసుకోకుండా కానీ ఉన్నట్లయితే ప్రతిరోజు లేచినప్పటి నుంచి టెన్షన్, నేను టైం అయిపోతుంది, ఇంకా టిఫిన్ కాలేదు, టిఫిన్ తీసుకురాలేదు, ఇదొక టెన్షను, అది ఒక కోపం వచ్చేస్తుంది కదా. అందుకని చెప్పి ఎందుకు వచ్చిన బాధ, ఒక గంట కష్టపడ్డామంటే 1 వీక్ అంతా టెన్షన్ లేకుండా టిఫిన్ సెక్షన్ అయితే ముగిచిపోతుందని చెప్పి నేనే కలిపేసుకుంటాను. చూసారా, కింద 2 కేజీల పిండి కదా, కిందంతా పిండి ఉండిపోతుంది. బాగా కలుపుకోవాలి. ఆ మినప్పప్పు ఆ పిండి ఆ బియ్య పిండిలో కలిసేంత వరకు బాగా కలిపేసేసుకొని ఆ నైట్ అంతా బయట పెట్టేస్తాను. పులుస్తుంది, బాగా పులిసిపోతుంది. అప్పుడు తీసి మార్నింగ్ లేసేసి డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. చూసారు కదా ఎంతసేపు కలుపుతున్నానో. మన ఉండలు లేకుండా, బౌల్స్ లేకుండా, ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. మనం కలుపుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. దీంతో పాటే మనం పునుగులు కానీ బోండాలు కానీ కూడా వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపాను. బోండాలు అవి చేసుకునేంత టైం ఉండదు మార్నింగ్, కానీ ఎప్పటికైనా ఉంటుంది. ఆ వీక్లో కొంచెం టైం ఉన్నప్పుడు వేయొచ్చు అనే ఉద్దేశంతో కొంచెం వాటర్ వేసుకొని కలిపి పెట్టేసుకుంటున్నాను. గట్టిగానే పిండి కలిపేస్తాను, అంటే అన్నిటికీ యూజ్ అయ్యే విధంగా, బోండాలకి కానీ దోశకు కానీ యూజ్ అయ్యే విధంగా పిండి అయితే గట్టిగానే ఉంటుంది. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో రెండిట్లకి ఉపయోగపడే విధంగా కలుపుకుంటాను పిండిని.
మా పాపకైతే 8 కల్లా వ్యాన్ వచ్చేస్తుంది. 8 కల్లా అంతా రెడీ అయిపోవాలి, టిఫిన్ బాక్స్ అంతా రెడీ అయిపోవాలి, రెడీ చేసుకోవాలి కదా. అందుకని చెప్పేసి మార్నింగ్ ఎంత మనం అంత పరుగులు తీసినా టైం అయితే మనకు అనుకూలంగానే ఉండదు. ఇంకింతే చుట్టుపక్కల ఉన్న డబ్బాకు చుట్టుపక్కల ఉన్న పిండి అంతా తీసేసి నీట్గా తుడిచేసి మూత పెట్టేసి నైట్ అంతా కూడా అట్లాగే వదిలేస్తాను. మార్నింగ్కి బాగా పులిసిపోతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టేసేసుకుంటాను. మార్నింగ్ లేసి చూపిస్తానండి. ఇంకా మార్నింగ్ లేసి ఇదిగో చూసారు కదా, ఈ విధంగా తీసేసుకొని పెట్టేసుకొని బాగా పులుస్తుంది. పిండి చూడండి ఎంత మెత్తగా ఉందో.
ఇడ్లీ రవ్వ ఇందాక మిక్సీకి వేసుకున్నాం కదా, ఇడ్లీ రవ్వకు మినపప్పు నానబెట్టుకుంటాం కదా, దాంట్లో కూడా కొంచెం అటుకులు వేసుకొని ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. దీంట్లో నుంచి మార్నింగ్ అయితే ఇదే చిన్న దబరిది, కొంచెం పిండిని తీసుకొని వేరే దబర్లోకి అయితే మార్చేసుకుంటాను. మార్నింగ్ లేసే లోపల ఇడ్లీ రవ్వ అంతా పొంగి కింద పోతుందేమో కదా, అందుకని చెప్పి వేరే దబర్లో తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేసి చూసేసరికి చూసారా పిండి, దోశ పిండి ఎలాగా పైకి వచ్చేసిందో, పులిసిపోయింది కదా. ఈ మాత్రం పులిస్తే చాలండి. ఇదిగో ఇడ్లీ రవ్వ కూడా పెద్ద పెద్ద దబర్లో తీసుకున్నాను, రెండు కూడా బాగా పులిసిపోయినాయి. ఇవి తీసుకొని మనం ఫ్రిడ్జ్లో సరిపడా డబ్బాలో తీసుకొని పెట్టేసుకోవడమేను. చూసారు కదా ఎలాగ పులిసిందో. ఇవి కొంచెం ఒక 2-3 గంటలు తీసుకొని, ఇప్పుడు దోశ వేసుకోవాలి కదా, మార్నింగ్ మార్నింగే వేసుకోవాలి కదా, అవి తీసుకొని ఒక బౌల్లో అయితే ఒక 4-5 స్పూన్లు తీసి పెట్టేసుకుంటాను, గరిటెలు తీసి పెట్టేసుకుంటాము. మిగతాదైతే డబ్బాల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం. వారం అంతటిలో చట్నీ కానీ టిఫిన్కి కానీ ఏ హడావిడి లేకుండా, ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా టిఫిన్ సెక్షన్ అయితే ముగించేసుకోవచ్చు. ఓకేనండి, ఈ విధంగా నేను వారానికి సరిపడా టిఫిన్ అయితే రెడీ చేసుకుంటాను. కొంచెం సాల్టు, కొంచెం సోడా వేసుకొని దోశ వేసుకోవడమేను. ఓకేనండి, బాయ్.